నమస్తే, welcome to Vibhavali Nature. 15వ గ్రామ భారతి మూల సంతకు వచ్చాము. ఇక్కడ కెమికల్ ఫ్రీ శానిటరీ పాడ్స్ గురించి తెలుసుకుందాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అమృత. నా ప్రొడక్ట్ ఏమో biodegradable sanitary pads అండి. నా బ్రాండ్ నేమ్ స్త్రియా. మీరు www.striya.in లో మీరు వెబ్సైట్ విజిట్ చేయొచ్చు. మేము 4 టైప్స్ ఆఫ్ శానిటరీ పాడ్స్ చేస్తున్నామండి. Bamboo sanitary pad, banana sanitary pad and corn sanitary pad అండి.
అందరికీ నమస్కారం అండి. Umareddy, Parigi వికారాబాద్ జిల్లాలో వ్యవసాయం క్షేత్రం ఉంది.
అండ్ wood pulp తో చేస్తున్నాము. అంటే లైక్ ఇప్పుడు ఇది మీకు కాటన్ లా ఉంటది.
నేను స్వయంగా పసుపు, బియ్యము, మామిడి తోటలు, అన్ని రకాల పంటలు వేయాలని దాని చేస్తున్నాను.
అండ్ మా దగ్గర 4 సైజెస్ ఉంటాయండి. L, XL, XXL, XXXL ఉంటాయి. అండ్ మా ప్యాడ్స్ లో వెరైటీస్ కూడా థిక్ ప్యాడ్ ఉంటది, అల్ట్రా థిన్ ప్యాడ్ ఉంటది, స్లిమ్ ఫిట్ ప్యాడ్ కూడా ఉంటది.
అయితే మా ప్రాంతంలో చాలా ఉంది.
సో మావి ఏంటంటే ఇచ్చింగ్ ఉండదు, ఇరిటేషన్ ఉండదు, ర్యాషెస్ రావు.
కోతుల బెడద వల్ల కూరగాయలు కానీ అన్ని పంటలు వేయలేకపోతున్నాను.
యూజ్ చేసి పడేసిన తర్వాత కూడా సాయిల్ ఫెర్టిలిటీ బట్టి డికంపోజ్ అయిపోతాయి. సో ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరికైతే పీసీఓడి ఇష్యూస్ అట్లా ఎవరికైనా ఉన్నా కూడా మా దగ్గర పీరియడ్ ప్యాంటీస్ కూడా ఉన్నాయి.
కాకపోతే మిల్లెట్స్ వేసాను, అట్లాగే వేరుశనగ, నువ్వులు ఇలాంటివన్నీ చాలా పంటలు వేశాను.
అండ్ ప్యాంటీ లైనర్స్, ఎవరికైనా యూరిన్ లీకేజెస్ కానీ అట్లా ఉన్న ప్యాంటీ లైనర్స్ కూడా ఉన్నాయి.
అయితే కోతుల నుంచి వాటిని రక్షించుకోలేకపోతున్నాను.
And all feminine products.
అయితే పసుపు భూమిలో ఉంటుంది కాబట్టి రాగి అవి పెరగవు.
And ఇంకా మా దగ్గర స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అండి. Beetroot lip balm, carrot lip balms, అవన్నీ లిప్ బామ్స్ కూడా ఇలా ఉంటాయి.
ఉల్లిపాయలు పెట్టినా కూడా భూమిలో ఉన్నా కూడా ఉల్లిపాయలు కూడా పెరుగుతుంది.
అండ్ హ్యాండ్ మేడ్ సోప్స్ అండి, మావన్నీ కోల్డ్ ప్రాసెస్ సోప్స్.
పసుపు మాత్రం ఏం చేయలేదు. అందుకని ప్రధాన పంటగా పసుపు తీసుకున్నాను.
ఇట్లా కస్టమైజ్డ్ సోప్స్ కూడా చేస్తాము బేబీస్ కి.
అది కంటిన్యూ అవుతుంది.
అండ్ ఇంకా చెప్పాలంటే మా దగ్గర సాఫ్రాన్ క్రీము, సాఫ్రాన్ జెల్ అట్లా అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్ని ఉంటాయి.
ఇందుకోసము కొంత రైస్ పండించుకుంటున్నాను. అయితే ఇంకోటి నాకు ఒక స్పెషల్ రైస్, గ్రౌండ్ రైస్ కొంచెం ఎక్కువసేపు నానబెట్టి పెట్టుకోవాల్సి కొత్తగా కంది వాటర్ నానబెడితే పొద్దున వేసుకున్నాము.
మీరు అన్ని విజిట్ చేయొచ్చు. మా దగ్గర బీవి పండిత్ గారి నాంజాగుడ్ టూత్ పౌడర్ కూడా ఉంటదండి. ఇది రైస్ హస్కుతో చేశారనమాట. ఇది దీంతో బ్రష్ చేసుకుంటే మనకి ఏ హెల్త్ ఇష్యూస్ రావన్నమాట.
కంది వాటర్ తినాలంటే తృప్తిగా అనిపిస్తుంది, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇది 2 వెరైటీస్ ఉంటాయి. సాల్ట్ ఒకటి ఉంటది, స్వీట్ ఒకటి ఉంటది.
షుగర్ కానీ ఏది చాలా కలుస్తుంది.
మీకు ఏదైనా ఇది కూడా మూలం సంతలో మా స్టాల్ లో దొరుకుతది.
వేసుకున్న పూర్తిగా అంటే మనం వడ్లను వచ్చినట్టు పాలిష్ చేయని బియ్యం, అన్పాలిష్ పూర్తిగా rice ఎక్కువ కావాలంటే
సో మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మీకు ఇంకా అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కావాలంటే మాకు ఇంకొక వెబ్సైట్ ఉందండి, www.prakritiaura.com, prakritiaura.com. అది కూడా ఉంది.
కావాలంటే మేము కావాలంటే మేము పంజగుట్ట నుంచి సప్లై చేస్తాం.
మీరు అందరూ కూడా రిమైనింగ్ ప్రొడక్ట్స్ అన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. thanks అండి.
ఇలా కెమికల్స్ లేని శానిటరీ పాడ్స్ గురించి అమృత గారి మాటల్లో విన్నారు కదా.
బాగున్నాయంటే ఇప్పుడు.
ఇక్కడ మనకు 4 రకాల శానిటరీ పాడ్స్ దొరుకుతాయి. Bamboo, banana, corn, wood pulp తో చేసినవి. అలాగే సైజెస్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే ఎవ్రీ మంత్ జరిగే మూలం సంతకి రావచ్చు. లేదు అంటే మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే అమృత గారి నెంబర్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వారికి ఫోన్ చేసి మీకు కావాల్సినవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Lipsticks, moisturisers, scrubs, face creams, ఇలా కెమికల్స్ లేని ప్రోడక్ట్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. మీకు ఇందులో ఏది కావాలనుకున్నా కూడా అమృత గారికి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ లిప్ బామ్స్ కూడా ఉన్నాయి. ఇవే కాదు, ఈ గ్రామ భారతి మూలం సంతలో చాలా రకాల న్యాచురల్ ప్రొడక్ట్స్, అలాగే ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయలు, పప్పు దినుసులు ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఈ గ్రామ భారతి మూలం సంత ప్రతి నెల రెండో శనివారం కానీ మూడో శనివారం కానీ తార్నాక మర్రి కృష్ణ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్కువ శ్రమ అవుతుంది.
సెలవు.